ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే రెసిపీ అండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం ఇక్కడ మనం ఒక స్పూన్ వరకు అంటే ఏదైనా కొలతకి ఒక కప్పు కానీ లేకపోతే గ్లాస్ కానీ పెట్టేసుకొని ఆ గ్లాస్తో కానీ ఆ కప్పుతో కానీ మినప్పప్పు, పెసలు, అలాగే పెసరపప్పు, బియ్యం తీసుకోవాలి. అలాగే పచ్చి శనగపప్పు కూడా తీసుకోవాలండి. అంతేకాకుండా వేరుశనగపప్పు అదేనండి పల్లీలు కూడా తీసుకోవాలి. మనం తీసుకున్న ఈ పప్పులు మొత్తాన్ని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు నూనె వేయకుండా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మాడకుండా వేయించుకోండి. ఇక్కడ మనం దోశ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఈ దోశ వచ్చేసి చాలా అంటే చాలా హెల్తీగా మనం తయారు చేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇలా మనం ఒకేసారి ఎక్కువ మోతాదులో అంటే ఎక్కువ క్వాంటిటీలో ఇలా పప్పు దినుసులన్నీ తీసుకొని పిండి మర ఆడించుకుంటే కనుక మనకి ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. జాబ్ చేసే ఆడవాళ్ళకి కానీ బ్యాచిలర్స్కైనా సరే ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుందండి. చాలా చక్కగా వస్తుంది దోశ అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటినీ వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుంటున్నాము. మనం ఇక్కడ కొంచెంగా తీసుకున్నాం కాబట్టి మిక్సీ పట్టుకుంటున్నామండి. గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా తీసుకుంటే కనుక పిండి మర ఉంటుంది కదా, అందులో వేసుకొని పిండి పట్టేసుకుంటే మనకి సంవత్సరం పాటైనా నిలవ ఉంటుంది, అస్సలు పాడవదండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని ఇక్కడ నేను జల్లించుకుంటున్నాను. జల్లించుకునేసరికి చాలా మెత్తగా వచ్చేస్తుందండి. ఇలా జల్లించుకునేటప్పుడు మనకి మొరుం అదేనండి రవ్వలాగా వస్తుంది కదా, మొత్తం మెత్తగా అవ్వలేదు. దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, దోశ అనేది ఇలా తయారు చేసుకున్న ఈ పిండితో ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న స్పూన్తో ఈ చిన్న కప్పుతో రెండు కప్పుల వరకు పిండి అనేది తీసుకున్నాను కదా. రెండు కప్పులు పిండికి వచ్చేసి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వ తీసుకోవాలి. రవ్వ పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక ఇందులో ఎలాంటి బియ్య పిండి కానీ లేకపోతే గోధుమ పిండి కానీ వేయాల్సిన పని లేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నీళ్లు పోసుకొని మనం దోశ పిండిలాగా కలుపుకోవాలి. అయితే ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసేయమాకండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం జారుగా ఉండేటట్లు కలుపుకొని ఇందులోకి ఉప్పు అలాగే వంట సోడా వేసుకొని కలుపుకోవాలి.
అలాగే పావు చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలండి. ముందుగా మనం వేసుకున్న ఒక కప్పు నీళ్ళు పిండిని చక్కగా పీల్చేసుకుంటాయి. ఆ తర్వాత మళ్ళీ మీరు సరిపడకపోతే ఈ విధంగా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని చక్కగా దోశ పిండి ఏ విధంగా అయితే మనం పిండి కలుపుకొని వేసుకుంటామో అదే విధంగా కలుపుకోండి. మీకు దోశ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇందులోకి పెరుగు వేయాల్సిన పని కూడా లేదండి. కాకపోతే ఇక్కడ నేను కొంచెం వంట సోడా వేసుకున్నాను కదా, వంట సోడా వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా పెన్నం పైన దోశలాగా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కారపొడితో చాలా కమ్మగా ఉంటుందండి. మరి మీ అందరికీ పిండి రుబ్బే పని లేకుండా ఈ విధంగా అన్ని పప్పులతో తయారు చేసుకున్న ఈ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.